అందరూ కూడా అనండి, మమ సహ కుటుంబానాం సపరివారాణాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్తే వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ వరసిద్ధి వినాయక స్వామి దేవత ఉద్దిశ్య వరసిద్ధి వినాయక స్వామి దేవత ప్రీత్యర్థం వరసిద్ధి వినాయక స్వామి దేవత నవరాత్రి పర్వదినే ప్రథమ దివసే వరసిద్ధి వినాయక అనుగ్రహేన మమ గృహే అఖండ లక్ష్మీ స్థిర నివాస యోగ్యత వినాయక స్వామి దేవత అనుగ్రహ రాజకీయ అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి.
నమస్తే, BHARAT JAYAHO వీక్షకులకు స్వాగతం. అయితే విద్యానగర్ కాలనీకి సంబంధించి ఇక్కడ కమ్యూనిటీ హాల్లో దాదాపు 15 సంవత్సరాలకు పైగా ఈ మట్టి వినాయకుల్ని వారి యొక్క మంటపాల్లో పెడుతూ వారి యొక్క పర్యావరణానికి కృషి చేస్తున్నటువంటి కాలనీ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మొదటి రోజు ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా పూజా కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ ఏర్పాటు చేసినటువంటి మంటపంలో ఏర్పాటు చేసినటువంటి వినాయక మంటపంలో చాలా రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కాబట్టి జ్యేష్ఠ కార్యకర్తలు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. మొదటి నుంచి అంటే ఈ కమ్యూనిటీ హాల్ కట్టినప్పటి నుంచి, రిజిస్ట్రేషన్ అయినప్పటి నుంచి కూడా చాలా మంది ఇక్కడ జ్యేష్ఠ కార్యకర్తలు, దీన్ని పట్టించుకునేటువంటి పెద్దవాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు ఎప్పటి నుంచి ఈ యొక్క సంకల్పం వచ్చింది? కమ్యూనిటీ హాల్ నిర్మాణం ఎప్పుడు జరిగింది? అప్పటి నుంచి కూడా ఈ యొక్క మట్టి వినాయకుల్ని మీరు ఇక్కడ ప్రతిష్ఠించడానికి గల కారణం ఏంటి?
విద్యానగర్ కాలనీ వాసులకు మరియు సంగారెడ్డి ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విద్యానగర్ కాలనీ మేము కొంతమంది మిత్రులతో కలిసి విద్యానగర్ కాలనీ నామకరణం చేసుకొని 30 సంవత్సరాలుగా ఇక్కడ నివసించుకుంటున్నాం. 24 సంవత్సరాలు అయింది ఈ విద్యానగర్ కాలనీ సంక్షేమ సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని. దాని తర్వాత మాకంటూ ఒక కూర్చోవడానికి కానీ, మాట్లాడుకోవడానికి కానీ, లేదా కాలనీలో మంచి పండుగలు ఇలాంటివన్నీ చేసుకోవడానికి, హైందవ సంస్కృతిని పెంపొందించుకోవడం కోసం, కుటుంబ సమ్మేళనం జరగడం కోసం ఒక వేదిక కావాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి మా ప్రాంతంలో ఉన్నటువంటి కొంత భాగాన్ని కాలనీ అభివృద్ధి కోసం కొంత భాగాన్ని ఇవ్వాల్సిందిగా అప్పటి సర్పంచ్ అయినటువంటి గౌరవ విజేందర్ రెడ్డి గారిని కోరగా, అక్కడి సభ్యులు, అప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సభ్యులు వెంటనే మాకు ఈ ల్యాండ్ను అలాట్ చేయడం జరిగింది. దీంట్లో దీనికి ఈ నిర్మాణానికి ఇక్కడ ఉన్నటువంటి రెండు నిర్మాణాలు, గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణానికి కాలనీ సభ్యుల నుంచి మాత్రమే సభ్యత్వ రూపంగా డొనేషన్ల రూపంలో తీసుకుంటూ వీటి నిర్మాణం చేసుకున్నాం. ఈ నిర్మాణం చేసిన తర్వాత గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఎకో ఫ్రెండ్లీలో భాగంగా మట్టి వినాయకులను మాత్రమే ఏర్పాటు చేస్తూ 5 రోజుల నిమజ్జన కార్యక్రమం, 5 రోజులు పండుగ వాతావరణం ఏర్పాటు చేసుకొని నిమజ్జనం వరకు ప్రతిరోజు భజనలు, పూజలు, అలాగే ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి భజనలు, భజన పాటలుతో మాత్రమే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది మేము చేస్తున్నటువంటి దాన్ని ఇదే పరంపరలో యువకులు కూడా రావాలన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం మా ఇక్కడ నిలబడ్డటువంటి యువకులందరినీ కూడా ఇందులో మమేకం చేసినాం. ఈ సంవత్సరం మా యువకుల చేతుల మీదుగానే ఈ మండపాన్ని ఏర్పాటు చేసి ప్రతిష్టాపన జరుపుకుంటున్నాం. ఇందుకు సహకరించినటువంటి పెద్దలు, మిత్రులు, కాలనీవాసులు మరియు ప్రత్యేకంగా ఈ సంవత్సరం మా భుజస్కంధాలపై వేసుకొని మేము చేస్తామన్నటువంటి యువకులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అయితే ఈ సందర్భంగా ఇక్కడ ఏం కనబడుతుందంటే కాలనీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా సమిష్టి కృషితోటే ఈ యొక్క కాలనీకి సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ యొక్క నిర్మాణం చేపట్టడం, ఆ తదనంతరం ఈ కమ్యూనిటీ హాల్ పైన కూడా నిర్మాణం చేపట్టడం, దానికి సహకరించినటువంటి గౌరవ విజయేందర్ రెడ్డి గారు కూడా వారు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు.
ఒక రెండు
ఈ సంవత్సరం మాత్రం ఈ యొక్క కార్యకర్తలు, జ్యేష్ఠ కార్యకర్తలు కొంచెం ఆ యువకుల పైన, భుజస్కంధాల పైన ఈ యొక్క మంటప నిర్మాణం అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సెక్రటరీ, మన కార్యదర్శి.
వారి ఆధ్వర్యంలో ఈ రోజుల్లో యువత ఎలా ఉందంటే డీజేలు, డ్యాన్సులు, ఇంకే మత్తు పానీయాలు, మద్య మాంసాలు అనుకుంటా ఉన్నటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా దేశభక్తి, ఆధ్యాత్మిక చింతనను పెంపొందించే విధంగా రోజు ఒక సాంస్కృతిక కార్యక్రమాల్ని మరియు భజన కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుని మంటపాలు నిర్వహిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ చాలా మంది యువకులు కూడా ఈ యొక్క మంటపంలో, ఆ మంటప నిర్వహణలో ఉన్నటువంటి యువకులందరూ కూడా చాలా మంది ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందుగా అందరికీ నమస్కారం. ముందుగా నేను అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విద్యానగర్ కాలనీ పెద్దలు, యువకులు, యువతి యువకులు, భజన మండలి, మహిళా జాగృతి అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా ఏమనుకుంటున్నా అంటే నేనేమని చెప్పాలనుకుంటున్నా అంటే ఇన్ని సంవత్సరాలు ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రారంభమైన నుంచి అందరూ పెద్దలే వాళ్ళ భుజస్కంధాలపై వేసుకొని వినాయకుని కార్యము సత్ఫలితంగా చేస్తున్నారు. ఈ సంవత్సరం నుంచి యువకులము మేము మా భుజస్కంధాలపై వేసుకొని చేయడము మాకు చాలా భగవంతుని ప్రసాదంగా భావిస్తున్నాము. ఈ సందర్భంగా నిన్న ఆగమన్ కార్యక్రమం కూడా జరిగింది. ఆగమన్ చాలా విజయవంతంగా జరిగింది. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా యువకులు వారి వారి సమయాన్ని వెచ్చించి దీన్ని విజయవంతం చేశారు. ఇదే విధంగా ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం అదే విధంగా చాలా తరాల పాటు ఇదే విధంగా కొనసాగాలని అనుకుంటున్నాను. యువత చేతుల మీదుగా విజయవంతమైనందుకు మేము చాలా అద్భుతంగా భావిస్తున్నాం. ఈ వినాయక చవితి ఉత్సవాలకి 5 రోజుల పాటు కార్యక్రమాలు యోజన చేశాము. ఈ సందర్భంగా నిన్న ఆగమన్ కార్యక్రమం జరిగింది, చాలా విజయవంతంగా జరిగింది. రేపటి కార్యక్రమాలను ఒకసారి చెప్తాను. 27 బుధవారం రోజు సాయంత్రం 7 గంటలకు వినాయకుని ప్రతిష్టాపన ఇది జరుగుతుంది, ఈ కార్యక్రమం జరుగుతుంది. 28 గురువారం రోజు ఉదయం పూజ, సాయంత్రం 7:30కు భజనలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. తేదీ 29 రోజు శుక్రవారం ఉదయం పూజ, సాయంత్రం 7 గంటలకు 7:30కు పూజ. అండ్ 30వ తారీఖు శనివారం రోజు ఉదయం పూజ, సాయంత్రం భజనలు, మహాప్రసాద నివేదన ఉంటుంది. ఈ మహాప్రసాద నివేదన సందర్భంగా 56 రకాల ప్రసాదాలు తయారు చేయాలని లిస్టు తయారు చేశాము. ఏవైతే ప్రసాదాలు తయారు చేయాలనేది 56 కుటుంబాల నుంచి ప్రసాదాలు తయారు చేసి తీసుకురావడం జరుగుతుంది. ఇదే రోజు మహాప్రసాదాల వితరణ కూడా ఉంటుంది. 31వ తేదీ ఆదివారం రోజు ఉదయం పూజ మరియు భజనలు, తర్వాత వినాయక విసర్జన కార్యక్రమం ఉంటుంది. ఈ సందర్భంగా ఈ 5 రోజులు మన విద్యానగర్ కాలనీ వాసులు అందరూ విస్తృతంగా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. అయితే ఈ కార్యక్రమాల యోజనలో పెద్దల సహకారం చాలా ఉంది. కనుక మేము పెద్దలు అలరించడానికి భజన కార్యక్రమాలతో సహా యువత అలరించడానికి సాంస్కృతిక కార్యక్రమాలు ఈ విధంగా ప్లాన్ చేశాము. సో అందరూ తప్పనిసరిగా పాల్గొనాలని ఆశిస్తున్నాం.
అందరికీ వినాయక చవితి శుభాభినందనలు. గత 5 సంవత్సరాల నుండి మా విద్యానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాలనీ సభ్యులందరి సహాయ సహకారాలతో ఈ వినాయక ఉత్సవాలు అనేటివి 5 రోజుల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు 5వ సంవత్సరం ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం మా కాలనీ యువకులు ముందుకు వచ్చి మాకందరికీ సహకరిస్తూ వారు బాధ్యతలు తీసుకున్నారు. వారికి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారు దీనిని కొనసాగిస్తూ ఈ సాంప్రదాయాన్ని మున్ముందు కూడా కొనసాగించాలని ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఎందుకంటే సంగారెడ్డి మొత్తంలో సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడేటట్టు చేసేటటువంటి కార్యక్రమాలు చేసేది మన ఒక్కటే. అంటే భజనలు, తాత్వికమైన సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం కానీ అలాంటి కార్యక్రమాలు, భరతనాట్యం ఇటువంటి అన్నదాన కార్యక్రమము.
సాంస్కృతిక కార్యక్రమం.
కానీ వేరే ఎలాంటి డీజేలు, దుంకడము ఇలాంటి అశ్లీలమైనటువంటి కార్యక్రమాలు మా దగ్గర జరగవు. జరిగితే మేము దూరంగా ఉంటామని మరొక్క మారు మా యువతకు నేను విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొక్క మారు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ రోజు పాల్గొని విజయవంతం చేసి ఆదర్శంగా ఉండాలని ఆశిస్తున్నాను.
విద్యానగర్ కాలనీకి సంబంధించినటువంటి పెద్దలు కూడా అదే విషయాన్ని చాలా దృఢంగా చెప్తున్నారు. కాబట్టి ఒక ఆధ్యాత్మిక భావనతో మాత్రమే మంటపాలను ఏర్పాటు చేయాలని, దాని ద్వారానే సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాలతో ఇప్పటి తరం యువకుల్లో కూడా ఆ యొక్క భావనను నింపాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మనకు సంబంధించినటువంటి, మన ఛానల్కి సంబంధించినటువంటి దేశభక్తి, ఆధ్యాత్మిక చింతన, పర్యావరణానికి సంబంధించినటువంటి ఎన్నో అంశాల పట్ల మంచి మంచి వీడియోలను పోస్ట్ చేస్తూ ఈ యొక్క ఛానల్ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
పాల్గొన్న కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, యువకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 5 రోజులు పూజలు కొనసాగిస్తూ కార్యక్రమాలు సఫలవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ సందర్భంగా పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనాది పూర్వం విచార్య వర్ణాది తదనంతరమనుత ఏతమనుస్వరూపం గకార పూర్వరూపం లకార మధ్యమరూపం అనుస్వారం చంద్రరూపం ఇంద్రోత్తర రూపం నాసందాన సంహితా సన్నిహి సహితా గణేశ విద్యా గణక విశుద్ధాయ గణపతి ఓం గం గణపతే నమః. ఏకదంతం చతుర్హస్తం.